శుభోదయం మిత్రులందరికీ. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. అది 1904వ సంవత్సరం, మహారాష్ట్రలోని నాగపూర్ నగరం. అందులో ఒక పాఠశాల, ఆ పాఠశాల పేరు నీల్ సిటీ. నీల్ సిటీ అనేటువంటి పాఠశాలలో మరి 1944వ సంవత్సరం అంటే, 1904వ సంవత్సరం అంటే మరి అప్పుడు మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు. అయితే దేశమంతా కూడా అప్పుడు స్వాతంత్రోద్యమం జరుగుతుంది. ముఖ్యంగా వందేమాతరం ఉద్యమం అనేటువంటిది, వందేమాతరం అనేటువంటి ఒక ఉద్యమం అనేటువంటిది అప్పుడే ఊపిరి పోసుకుంటుంది. అయితే ఆ నీల్ సిటీ స్కూల్కు ఒక పాఠశాల, ఆ పాఠశాలను ఇన్స్పెక్షన్ చేయడానికి, పరిశీలన చేయడానికి జిల్లా ఇన్స్పెక్టర్ ఆఫీసర్ అంటే DEO అంటాం, జిల్లా విద్యాశాఖాధికారి ఆ పాఠశాలను పరిశీలించడానికి రావడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే ఈ పాఠశాలకు ఇన్స్పెక్షన్కు రావడం జరుగుతుందో దానికన్నా ఒకరోజు ముందుగానే మరి అక్కడ ఒక ప్రణాళిక సిద్ధమవుతుంది. ఆ ప్రణాళిక ఏంటంటే, ఆ ఇన్స్పెక్టర్ రాగానే ఎక్కడికి వెళ్ళినా కానీ, పాఠశాలలో ఏ గదికి వెళ్ళినా కానీ ఆ ఇన్స్పెక్టర్కు వందే మాతరంతో స్వాగతం చెప్పాలి. మరి ఆ ఇన్స్పెక్టర్ బ్రిటిష్ అధికారి, మరి స్వాతంత్రోద్యమం జరుగుతుంది దేశమంతా కాబట్టి వందే మాతరం నినాదాలతోని మన పాఠశాల ప్రాంగణం అంతా కూడా మారిమోగిపోవాలి అనేటువంటి ప్రణాళిక సిద్ధమైంది. ఆ ప్రణాళికకు ఒక విద్యార్థి కారకుడు, ఒక విద్యార్థి నాయకుడు కారకుడు. ఆ విద్యార్థి 10వ తరగతి చదువుతున్నాడు. అయితే అందరికీ చెప్పేశాడు ఒకరోజు ముందుగానే, ఎప్పుడైతే మన ఇన్స్పెక్టర్ గారు మన తరగతి గదిలోకి వస్తారో అప్పుడు వెంటనే అందరూ లేచి నిలబడి వందేమాతరం, వందేమాతరం అని నినాదాలు ఇవ్వాలి, మన పాఠశాల ప్రాంగణం అంతా నినాదాలతో మారుమోగిపోవాలి అని చెప్పడం జరిగింది ఆ 10వ తరగతి విద్యార్థి. అనుకున్నట్టుగానే తెల్లవారి ఆ విద్యార్థి రావడం జరిగింది, ఆ ఇన్స్పెక్టర్ రావడం జరిగింది. నేరుగా ఈ 10వ తరగతి విద్యార్థికి ఏవైతే ఈ నాయకుడు ఉన్నాడో అందరికి కూడా వందేమాతరం చేయాలని చెప్పాడో ఆ 10వ తరగతి గదికే అడుగు పెట్టాడు ఆ ఇన్స్పెక్టర్ ప్రధాన ఉపాధ్యాయుడితోని తీసుకెళ్ళి. వెంటనే ఆ గదంతా కూడా వందేమాతరం, వందేమాతరంతో మారుమోగిపోయింది. మళ్ళీ ఆయనకు శరీరం అంతా కూడా తేళ్ళు జల్లు వారినట్టు అయిపోయింది. 9వ తరగతికి వెళ్ళాడు, అక్కడ కూడా అదే వందేమాతరం. ఇట్లా 7వ తరగతి, ప్రతి తరగతి 10 తరగతులు కూడా తిరిగాడు. మొత్తం వందేమాతరంతో ప్రాంగణం అంతా మారిమోగిపోయింది. వెంటనే పాఠశాల రిజిస్టర్లో పాఠశాలను సస్పెండ్ చేస్తూ వెళ్ళిపోయాడు. ఈ ఘటన కారకులు ఎవరు? ఈ వందేమాతర ఉద్యమాన్ని నా పాఠశాలలో నడుపుతున్నటువంటి కారకుడు ఎవరు అనేటువంటిది విచారణ తేలే వరకు ఈ పాఠశాలను సస్పెండ్ చేస్తున్నానని చెప్పేసి వెళ్ళిపోయాడు. ప్రధానోపాధ్యాయుడు, టీచర్లు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎవరిని అడిగినా ఎవరు చెప్పడం లేదు. విచారణ కమిషన్ వేయడం జరిగింది, విచారణ కమిటీని వేయడం జరిగింది. ఎవ్వరు కూడా ఏ ఒక్క విద్యార్థి కానీ ఎవ్వరు కూడా ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయుడికి దీని కారకుడు ఎవరు అనేటువంటిది ఆ విద్యార్థి నాయకుడి పేరు ఎవ్వరు కూడా చెప్పడం లేదు. చివరికి ఆ పాఠశాల నిరవధికంగా వారం అయిపోయింది, 15 రోజులు అయిపోయింది, నెల అయిపోయింది. తర్వాత ఆ పాఠశాలకు మరి తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళు బాధతోటే విద్యార్థులందరినీ ఒప్పించి మరి పాఠశాలకు పంపిస్తున్నారు. చివరికి దానికి కారకుడు మరి ఈ యొక్క 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి నాయకుడే అనేటువంటిది స్వయంగా నా ఒక్కడి కారణంగా ఈ పాఠశాలకు, ఈ విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఎందుకు బాధ కలిగించడం అని తాను ఒక్కడే పోయి వెళ్ళి ప్రధానోపాధ్యాయుడికి చెప్పాడు. నేనే ఈ యొక్క వందే మాతర ఉద్యమాన్ని మరి విద్యార్థులందరి చేత చేయించాను. మరి నాకు ఆ బ్రిటిష్ పాలన అంటే నచ్చదు కాబట్టి ఆ బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా నేను స్వాతంత్రోద్యమంలో పాల్గొనాలని అనుకున్నాను కాబట్టి నా పాఠశాల నుండే ఆ ఉద్యమాన్ని ప్రారంభించానని చెప్పడం జరిగింది. ప్రధానోపాధ్యాయుడు ఆశ్చర్యపోయాడు, కళ్ళ నుంచి నీళ్లు గారాయి. ఉపాధ్యాయ బృందం కూడా ఆశ్చర్యపోయింది. ఆ గ్రామస్తులు అందరూ కూడా ఆ యొక్క పసి పిల్లాన్ని చూసి, ఆ 10వ తరగతి పిల్లాన్ని చూసినటువంటి 14-15 సంవత్సరాల వయసున్నటువంటి ఆ పిల్లగాన్ని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయారు. చివరికి ఆయన అక్కడి నుంచి పాఠశాల నుంచి సస్పెండ్ కావడం జరిగింది. కేవలం వందే మాతర ఉద్యమం గురించి పాఠశాల నుంచి సస్పెండ్ అయిపోయి ఆ నాగపూర్ నుంచి యావత్మాల్కు వెళ్ళడం జరిగింది. ఆ విధంగా బాల్యంలోనే వందే మాతర ఉద్యమాన్ని నడిపినటువంటి ఘనత, వందే మాతర ఉద్యమంలో, స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి ఘనత ఎవరంటే కేశవరావు. ఆ పసిబాలుడే కేశవరావు, కేశవరావు హెడ్గేవార్, పరమ పూజనీయ డాక్టర్ కేశవరావు బలిరామ్ పంత్ హెడ్గేవార్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క నేత, వ్యవస్థాపకుడు. మరి ఆ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శత దినోత్సవంకి మరి పూర్తి చేసుకున్న సందర్భంగా వారి జీవితంలోని ఈ యొక్క స్వాతంత్రోద్యమ సంఘటన మీ ముందు ఉంచాలనిపించింది కాబట్టి ఆ కేశవుడికి పాదాభివందనాలు సమర్పిస్తూ జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం.